మమ్మీ, నీకు ఒక చూపిలే.
ఏంటమ్ములు? చూపి.
Reverse daddy.
Report card వచ్చిందా? ఓ, ఎన్ని మార్క్స్ వచ్చినాయి అమ్ములు? ఓ, ఇంగ్లీష్లో ఎందుకు 1 మార్క్ పోయింది? ఎందుకు పోయింది? తప్పు రాసినావా? ఏం తప్పు రాసినావు?
మమ్మీ.
ఇంగ్లీష్లో 49 వచ్చినాయి. లాస్ట్ టైం 50 వచ్చినాయి. ఇప్పుడు ఎందుకు 49 వచ్చినాయి? Telugu 50, maths 50, conversation 49. తప్పు చెప్పినావు answers, question and answers. Science 50, rhymes okay 50, drawing నీకు ఇష్టమైన సబ్జెక్ట్ 50. మళ్ళీ 3rd ర్యాంకే వచ్చిందమ్ములు. ఎందుకు? ఫస్ట్ ర్యాంక్ వస్తుందని చెప్పినావు కదా. నెక్స్ట్ టైం ఫస్ట్ ర్యాంక్ వస్తుందా?
ఎస్.
రాకపోతే
కృష్ణ.
గిఫ్ట్ ఇవ్వద్దు. ఇప్పుడు 3rd ర్యాంక్ వచ్చింది కాబట్టి ఇయ్యం గిఫ్ట్. ఫస్ట్ ర్యాంక్ వస్తేనే గిఫ్ట్. ఓకే, నెక్స్ట్ టైం తెచ్చుకుంటావా? మంచి చదువుతావా? Okay, save okay.
Okay.
మంచి రైమ్స్ అన్నీ చెప్పాలి. ఇంగ్లీషు తప్పు రాసినావు, నీకు అన్నీ వచ్చు కానీ అయినా తప్పు రాసినావు. ఓకేనా? సరే మరి నెక్స్ట్ టైం ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోవాలి, సరేనా? ఓకే.